ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లో ప్రస్తుతం అయితే సర్వైవల్ ఆఫ్ the fittest అని చెప్పేసి వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ని ఆపడం కోసం మన బిగ్ బాస్ కంటెస్టెంట్స్ చాలా ప్రయత్నిస్తున్నారు. అయితే ఈ క్రమంలో ఒక టాస్క్ని మన వాళ్ళు గెలిచారు. ఎవరు? కాంతార టీం గెలిచింది, అంటే సీత టీం గెలిచింది. సెకండ్ టాస్క్ ఫుడ్ టాస్క్ ఇద్దరు గెలవలేదు. థర్డ్ టాస్క్ వచ్చేసరికి ఈ రకంగా భుజాలతో ఆపి ఉంచాలన్నమాట. అయితే ఎంతసేపు ఉంటే ఆ భుజాలన్నీ లాగేస్తుంటే, అయితే దీనిలో పృథ్వీ నిఖిల్ టీం నుంచి వచ్చాడు, చాలా బాగా ఆడాడు. తన ఫిజికల్ స్ట్రెంగ్త్ అంతా కూడా ఈరోజు తెలిసింది. అయితే పృథ్వీ విషయంలో ఒక పెద్ద యూటర్న్ ఏంటి అంటే, మనం కనుక చూసుకున్నట్టయితే ఇప్పుడు యష్మి నిఖిల్ టీంలో ఉంది. అయితే ఫస్ట్ నుంచి కూడా ఎప్పుడు సోనియాతోనే ఉంటున్నాడు పృథ్వీ. కానీ ఫస్ట్ టైం ఈరోజు విష్ణు పాపం ఎప్పటి నుంచో పృథ్వీకి క్లోజ్ అవ్వాలని అనుకుంటుంది, ఫస్ట్ టైం ఇప్పుడు కుదిరింది. అయితే ఒక మంచి లవ్ రొమాంటిక్ పాట పాడి సోనియాకి షాక్ ఇచ్చి తను విష్ణుకి దగ్గరైనట్టు మొత్తం బిగ్ బాస్ చూస్తున్న వాళ్ళందరికీ చెప్పడం జరిగింది. బిగ్ బాస్ పాట పాడమంటే ఒక మంచి లవ్లీ సాంగ్ ఒకటి పాడతాడు అనమాట. ఇది ఎవరి కోసం పాడావో చెప్పు అంటే విష్ణు కోసం పాడానని ధైర్యంగా చెప్పేస్తాడు. దాంతో ఇంకా విష్ణుకి అసలు ఎక్కడికో వెళ్ళిపోయింది, మబ్బుల్లో తేలుతోంది విష్ణు. ఎందుకనంటే విష్ణుకి పృథ్వీ అంటే పర్సనల్గా చాలా ఇష్టం. ఎందుకంటే వాళ్ళిద్దరు బడ్డీస్ గానే బిగ్ బాస్ హౌస్లోకి అడుగు పెట్టారు. పైగా తన ఎక్స్ బాయ్ ఫ్రెండ్ కూడా కొంచెం పృథ్వీ క్వాలిటీస్ ఉంటాయన్నమాట. ఆ విషయం కూడా లైవ్లో చెప్పింది, ఎపిసోడ్లో కూడా చెప్పినట్టుంది. అందుకని ఇంక అప్పటి నుంచి పృథ్వీ అంటే ఇష్టము. సో పృథ్వీ కూడా నేను విష్ణు కోసం పాడాను అనగానే ఇద్దరికి ఓ మంచి కెమిస్ట్రీ నడుస్తుందని చెప్పేసి సూపర్ డూపర్ థ్రిల్ అయిపోయారు చాలా మంది యష్మి మన విష్ణు ఫ్యాన్స్ అండ్ మా పృథ్వీ ఫ్యాన్స్. పృథ్వీ ఇప్పటికైనా సోనియాను వదిలేసి వేరే క్లాన్లో చేరి లేదా వేరే ఒక మంచి ఒక టీంలో చేరి గేమ్ ఆడితే మాత్రం పృథ్వీ అంత స్ట్రాంగ్ కంటెస్టెంట్ ఎవరు ఉండరు నన్ను అడిగితే.